అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మేము సిబిఐ ఎంక్వైరీ కోరుకోవడం లేదు. సిబిఐ బీజేపీ గవర్నమెంట్లో ఒక పాముగా ఈరోజు ఎలా ఆడిస్తే అలా ఆడేటువంటి పాము కాబట్టి మేము దాన్ని కోరుకోవడం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. దేశవ్యాప్తంగా కూడా ఈ అశ్లీలత అంతటి కూడా బ్యాన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. వీటి వల్లనే ఈరోజు ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈరోజు కలకత్తా ఇన్సిడెంట్కి కారకులైతే ఎవరైతే ఉన్నారో ఈరోజు నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఈరోజు నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులంతా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి A I D S O ఆల్ ఇండియా డెమోక్రా డెమోక్రటిక్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు విద్యార్థి ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి. తర్వాత అశ్లీల సినిమా సాహిత్యాలు, డ్రగ్స్, పోర్నోగ్రఫీని ముఖ్యంగా బ్యాన్ చేసి పడేయాలని చెప్పి ఈరోజు AIDSO డిమాండ్ చేస్తుంది.
ఓకే, బాగా ఇచ్చాను.
ఎందుకంటే ఈనాడు సమాజంలో జరుగుతున్న ఈ పరిణామాలు అనేటివి రేపొద్దున మన జీవితంలో కూడా జరగచ్చు. ఈరోజు ఏదో కలకత్తాలో ఒక డాక్టర్ పైన జరిగిందని చెప్పి మాట్లాడుకుంటున్నాము. రేపు మన విశాఖపట్నంలోనే, మనం ఉంటున్న వీధిలోనే, మన ఇంట్లోనే కూడా జరగచ్చు. దానికి ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. కాబట్టే ఈరోజు దీన్ని అరికట్టాలంటే, ఇట్లాంటి పరిస్థితి జరగకుండా, ఇట్లాంటి సంఘటనలు జరగకుండా అరికట్టాలంటే విద్యార్థులు, ముఖ్యంగా యువతరం కొన్ని విషయాల గురించి బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అక్కడ కలకత్తాలో జరిగింది చాలా మంది ఏమనుకుంటారంటే అది అత్యాచారము, అట్రాసిటీ, అమ్మాయినంతా కూడా మానభంగం చేశారు, చంపేశారు అనుకుంటున్నారు. ఇలా అమ్మాయిని మానభంగం చేసి చంపాడని వెనకల ఒక పెద్ద గ్యాంగ్ అనేది, గ్యాంగ్స్టర్ మాఫియా అనేది ఉంది. అదే ఆసుపత్రిలోనే, ఆర్జీకేర్ ఆసుపత్రిలోనే మొత్తం ఆ కాలేజీ ప్రిన్సిపల్ మొదలుకొని మొత్తం చాలా మంది పొలిటికల్ లీడర్సు, ఆ తర్వాత పోలీస్ వాళ్ళంతా కలిపి ఒక ఒక మాఫియాగా తయారైపోయి అక్కడ ఒక డ్రగ్ రాకెటింగ్ జరుగుతోంది. ఆ విషయాల గురించి ఆ అమ్మాయి తెలుసుకొని వాటిని బయట బయట పెడుతుందని చెప్పి ఆ అమ్మాయిని బెదిరించారు, భయపెట్టారు. అయినప్పటికీ కూడా ఆమె బెదరలేదు, భయపడలేదు. కాబట్టే చివరకు ఆ అమ్మాయిని ఈరోజు ఈ విధంగా కిరాతకంగా హత్య చేశారు. ఈ హత్య చేయడం కూడా సాధారణంగా హత్య చేయలేదు, అత్యంత కిరాతకంగా హత్య చేసి మరొకరెవరు కూడా మాకు అడ్డు రాకుండా ఉండాలని చెప్పి అందరినీ కూడా థ్రెటన్ చేయడానికి ఇట్లాంటి అత్యాచారానికి, హత్యకు పాల్పడ్డారు. నిన్ననే సోషల్ మీడియాలో, వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది.
షేర్ చేసుకుని మీకు ఏమనిపించింది? రండి.